హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓంకారం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అనగా 18/3/2025 శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ హేమంత్ ఋతు. ఈరోజు మంగళవారం, శుక్లపక్షం, చతుర్థి, అలాగే స్వాతి నక్షత్రం. ఈరోజు గురూజీ గారు మనకు తెలియజేసిన యోగక్షేమం, రేపటి ఉదయం పూజ, మంత్రబలం, తారాబలం అన్నీ కూడా చక్కగా వివరిస్తాను. అన్నీ జాగ్రత్తగా విని చక్కగా పాటించండి. అయితే ముందుగా ఈరోజు మంత్రబలం. ఈరోజు స్వాతి నక్షత్రం ఉంది. స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు, అలాగే రాహుకి అధిపతి దుర్గాదేవి మరియు గణపతి. మనం ఎప్పుడైనా గణపతిని, దుర్గాదేవిని పూజ చేసుకోవడం వలన మనకి రాహు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకే రాహు దోషాలు ఎవరి జాతకంలో అయినా ఉంటే వాళ్ళు గణపతిని, దుర్గాదేవిని తరచుగా పూజిస్తూ ఉండాలి. అయితే ఈరోజు మనకి రాహుదోషాలు ఏమైనా ఉన్నా దూరం అవ్వడానికి, మన కోపాలు ద్వేషాలు లాంటివి ఉంటే దూరం అవ్వడానికి మంత్రం జపించాలి. మంత్రం ఏమిటి అంటే ఓం దుర్గా గణపతియే నమః, ఓం దుర్గా గణపతియే నమః, ఓం దుర్గా గణపతియే నమః అనే ఈ నామాన్ని ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోండి. చక్కని మంత్రం. ఇక ఈరోజు మరొక విషయం ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే మన నవగ్రహాలకి ప్రదక్షిణ చేసేటప్పుడు 9 సార్లు కుడివైపుకు తిరిగి 2 సార్లు ఎడమవైపు తిరగాలంటారు కదా. ఆ ఎడమవైపు తిరిగే రెండింటిని ఏమంటారంటే అపప్రదక్షిణాలు అంటారు. ఈ అప్రదక్షిణాల కోసం చాలామంది తెలియదు. గ్రహాలు ఎప్పుడూ కూడా ఎలాంటి కక్షలు తిరుగుతాయో అలాంటి కక్షలోనే మనం కూడా ప్రదక్షిణ చేసుకోవాలి. 9 గ్రహాలు ఒకలా ఉంటాయి. ఈ 9 గ్రహాల్లో అయితే రాహు కేతు మాత్రం రివర్స్లో చేసుకోవాలి. అందుకే ఎప్పుడైనా నవగ్రహాలు అంటారు కాబట్టి 9 సార్లు కుడివైపుకు తిరిగి 2 సార్లు ఎడమవైపు తిరిగితే అప్పుడు రాహు యొక్క అనుగ్రహం, కేతు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లేకపోతే కలగదు. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరొక విషయం ఏమిటి అంటే కాళ్ళు కడుక్కోవడం. మనం మామూలుగా బయటికి వెళ్ళినప్పుడు, ఊరంతా తిరిగి వచ్చినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి వస్తాము. ఎందుకు? ఏమైనా దోషాలు ఉంటే దూరం అవ్వడానికి. అయితే ఇలా ఎప్పుడు చేయాలి? బయటికి వెళ్ళి వచ్చినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు ఇలా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. అయితే దేవాలయానికి వెళ్తే మాత్రం ఎప్పుడు కూడా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రాకూడదు. అలా వస్తే అర్థం ఏంటంటే మనం దేవాలయానికి వచ్చిన పుణ్యఫలం అంతా కూడా ఇంటి బయటే కాళ్ళు రూపంలో కడిగేసుకున్నట్టు. కాబట్టి దేవాలయానికి వెళ్ళి వచ్చినప్పుడు మాత్రం ఇలా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రాకండి, డైరెక్ట్గా రండి. కాసేపు అయ్యాక తర్వాత నిదానంగా కాళ్ళు కడుక్కోండి. ఈ విధంగా అందరూ చేయొచ్చు. ఇక ఈరోజు తారాబలం జాగ్రత్తగా వినండి. ముందుగా అశ్విని, మక మరియు మూల నక్షత్రం వారికి సాధక తార ఉంటుంది. కాబట్టి చేసే పనుల్లో మనకి విజయం ప్రాప్తిస్తుంది. ఇక భరణి, పుబ్బ, పూర్వషాఢ నక్షత్రం వీళ్ళకి ప్రత్యేక తార అంత మంచిది కాదు. బయటికి వెళ్ళేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీళ్ళకి క్షేమతార, వీళ్ళకి అన్ని విధాలు కూడా శుభం జరుగుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. రోహిణి, హస్త సేవన వీళ్ళకి విపత్తార ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకంగా డ్రైవింగ్ చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
మృగశిర, చిత్త, ధనిష్ట వీళ్ళకి సంపత్తార. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ విషయంలోనూ డబ్బుల విషయంలో అంతా శుభం జరుగుతుంది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిష వీళ్ళకి జన్మతార ఉంటుంది. జన్మతార అంటే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే సమస్య ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్రపద వీళ్ళకి పరమమిత్రతార, అన్ని విధాలా కలిసి వస్తుంది. స్నేహాలు లాంటివి కలిసి వస్తాయి. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్రపద వీళ్ళకి మిత్రతార, స్నేహపూర్వకంగా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులు అయిపోతారు, అంతా శుభం జరుగుతుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నైదవతార. నైదవతార అంత మంచిది కాదు కాబట్టి రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇది ఈరోజు తారాబలం. ఇప్పుడు రేపటి ఉదయం పూజ తెలుసుకుందాం. రేపటి ఉదయం పూజ. రేపటి ఉదయం పూజ అంటే బుధవారం ఉదయం పూజ. బుధవారం మనం ఏం చేయాలి? బుధవారం సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించాలి. మన ఇంట్లోనే పూజ చేసుకోండి. చక్కగా సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే స్థాపించి స్వామివారి ముందు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాలు వెలిగించాలి. అయితే ఆ దీపాలు మనం ఒత్తులుగా అరటినార ఒత్తులు యూజ్ చేస్తే చాలా మంచిది. కాబట్టి అరటినార ఒత్తులు ముందు రోజు తెచ్చుకోండి. అరటినార ఒత్తులు వేసి కొబ్బరి నూనె నెయ్యి వేసి సుబ్రహ్మణ్య స్వామి వారి ముందు దీపాలు పెట్టాలి. అలా పెట్టి ఎరుపు రంగు పుష్పాలతో కానీ గులాబీ రంగు పుష్పాలతో కానీ స్వామివారిని పూజ చేసుకోవాలి. ఈ రెండు రకాల పుష్పాలు లేకపోతే మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోనే స్వామివారిని పూజ చేసుకోండి. అలా పూజ చేసుకొని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఇదే పూజను మనం సత్సంతానం కోసం చేసుకొని సంతానం ప్రాప్తించాలని కోరుకున్నా సరే సత్సంతానం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఆరోగ్యం కోసం సత్సంతానం కోసం ఎంతో చక్కని పూజ బుధవారం ఉదయాన్నే ఈ విధంగా ఆచరించండి. ఇక ఈరోజు సాయంత్రం ఆచరించవలసిన యోగక్షేమం ఏమిటి అంటే, ఈరోజు సాయంత్రం మనం ఆంజనేయ స్వామివారిని పూజించాలి. అయితే మన ఇంట్లోనే ముందుగా మనం ఏం చేయాలంటే సింధూరం ఉంటుంది, సింధూరం తీసుకోండి. ఇప్పుడు ఆ కొంచెం సింధూరంలో, లేదా సింధూరం మన ఇంట్లో ఉంటుంది, లేదా దేవాలయం తెచ్చుకోవచ్చు. ఆ సింధూరంలో కొంచెం కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవు నూనె అంటే ఇంకా పవర్ఫుల్. ఈ మూడు నూనెల్లో ఏదో ఒక నూనె కొంచెం వేసి కలపండి. ఇలా ఆ నూనె అందులో కలిపిన తర్వాత మన మధ్యమ వేలు ఉంటుంది కదా, పొడుగు వేలు, ఆ మధ్యమ వేలు కొంచెం ముంచాలి. అలా ఆ నూనె ఆ మధ్యమ వేలుకి అది అద్దించి తరువాత మనం అలానే ఉంచి మనం హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి. అలా మొత్తం పారాయణం చేసుకున్న తర్వాత పడమటి వైపుకు తిరిగి మనం ఆ సింధూరం ఏదైతే మన మధ్యం వేలుకు ఉందో అది మనం నుదుటిన పెట్టుకోవాలి. ఇలా చేస్తే శని దోషాలు ఏమైనా ఉంటే అలాంటివన్నీ దూరం అయిపోతాయి. శత్రు దోషాలు ఏమైనా ఉన్నా దూరం అయిపోతాయి. ఇప్పుడు ఇదే పూజను ఇదే విధంగా చేసి మన నుదుటిని బొట్టుగా పెట్టేసుకున్న తర్వాత ఉద్యోగం ప్రాప్తించాలని, ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తించాలని, ప్రమోషన్ రావాలని సంకల్పం చేసుకుని పూజ చేసుకున్నా సరే తప్పకుండా ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఇది ఈరోజు వీడియో. వీడియోను లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you.